పులిని దూరం నుంచి చూడాలంటే చూడు, చనువిచ్చింది కదా అని దాని జూలు పట్టుకుని లాగితే చూస్తూ ఊరుకుంటుందా? అదేదో సినిమాలోని పవన్ కళ్యాణ్ డైలాగ్ అనుకుంటున్నారా? డైలాగ్ మాటేమోగాని పులితో సెల్ఫీకి ట్రై చేస్తే ముఖం వాచిపోయేలా చాచికొట్టింది. థాయ్లాండ్ పర్యటనకు వెళ్లిన ఓ భారతీయుడికి ఎదురైన షాకింగ్ అనుభవం ఇది. థాయ్లాండ్లో ఫేమస్ టైగర్ కింగ్డమ్లో పులి భారతీయ పర్యాటకుడిపై దాడి చేసింది. ఈ ఘటనలో సదరు టూరిస్టుకు గాయాలయ్యాయి. భారత్కు చెందిన ఓ యువకుడు థాయ్లాండ్లోని పుకెట్ దీవుల పర్యటనకు వెళ్లాడు. అక్కడి ఫేమస్ టైగర్ కింగ్డమ్ను సందర్శించాడు. అక్కడ పులితో కలిసి కాసేపు సరదాగా తిరిగాడు. ఒక చేత్తో పులి మెడకు చుట్టిన గొలుసును పట్టుకుని మరో చేత్తో దానిని నిమురుతూ వాకింగ్ చేశాడు. అది కూడా టూరిస్టుకు సహకరిస్తూ నడిచింది. ఆ క్రమంలో దాంతో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. పులి పక్కన కూర్చొని సెల్ఫీ తీసుకోబోయాడు. ఈ క్రమంలో అది ఒక్కసారిగా గాండ్రించింది. ట్రైనర్ ఎదుటే అతడిపై పంజా విసిరింది. అప్పటి వరకు శాంతంగా ఉన్న పులి ఒక్కసారిగా ఆగ్రహానికి గురైంది. ఊహించని ఈ ఘటనతో ఆ టూరిస్ట్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. పులిదాడితో అతడికి గాయాలైనట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. వీడియోపై నెటిజన్లు రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు.